హాయ్ అండి, ఈరోజు నవరాత్రుల్లో 9వ రోజు కదండి. ఈరోజు మనకి అమ్మవారు దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారండి. సో ఈరోజు మనం దుర్గాదేవికి ఎంతో ఇష్టమైన కదంబం చేసుకుందామండి. ఈ కదంబంని నైవేద్యంగా సమర్పిస్తారనమాట. ఇప్పుడు మనం కదంబంని చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దామండి. సో ఫస్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని అది కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే అందులో మీకు ఇష్టమైన కాయగూరలు తీసుకోవచ్చండి. బట్ ఇందులో మెయిన్గా మనకి సొరకాయ అండ్ గుమ్మడికాయ ఉండాలండి. గుమ్మడికాయ నాతో అవైలబుల్లో లేదు, సో నేను అందుకే సొరకాయ ఒకటే వాడుతున్నానండి. సో సొరకాయ, క్యారెట్ అండ్ బంగాళాదుంప, అలాగే green peas, beans, tomato and బెండకాయ కూడా వేసుకోవాలండి. తర్వాత ఇందులో వంకాయ ముక్కలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో మిర్చికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసుకోవాలండి. చింతపండు రసం వేసి అలాగే ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసి బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి బాయిల్ చేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకు లోపల వెజిటేబుల్స్ అనేది బాగా బాయిల్ అయి ఉంటాయండి. అవి బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మిర్చికి తగినంత కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మీరు కారం అవాయిడ్ చేయాలనుకుంటే పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను ముందుగానే 1 కప్పు పెసరపప్పు, 1 కప్పు బియ్యము ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ రైస్ని అండ్ పెసరపప్పుని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను రెండు కలిపి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పెసరపప్పు సపరేట్గా, రైస్ సపరేట్గా బాయిల్ అయినా చేసుకోవచ్చు. సో దాన్ని వేసి ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక 2 to 3 cups దాకా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అలా బాగా మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే మన కదంబం రెడీ అయిపోతుందండి. ఇందులో మనం ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అండ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా గీ వేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ మన దుర్గమ్మ వారికి ఎంతో ఇష్టమైన కదంబం రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.